విలీగ్రహం కానీ చాలా మంది అడిగారు చచ్చి పెట్టమని నాకు దేవుడు చెప్పలేదు నేను పెట్టినాడు ఆయన యాభై అరవై సంవత్సరాలు కేవలం స్వార్థికుడిగా జీవించి స్వార్థ మాత్రమే చెప్పి చచ్చిపోయాడు ఆయన మొన్న నేను యుఎస్ వెళ్ళినప్పుడు ఆయన ఇంటికి వెళ్తే ఎంత చిన్న ఇల్లు అది నిన్నగాక మొన్న రాలేదు మన సేవకులు బిఎండబ్ల్యూలో తిరుగుతున్నారు ప్యాలెస్ల్లో ఉంటున్నారు ఇంత గొప్ప సేవకుడు ఇంత ఇంట్లో ఉన్నాడా ఆయన లివింగ్ రూమ్ లో మనం రెండు అడుగులు వేస్తే వంట కదా వస్తుంది ఈరోజు మీరు ప్రపంచంలో ఏ కైనా వెళ్ళండి ప్రపంచంలో ఏ సిటీకి అయినా వెళ్ళండి అక్కడ బిల్లి గ్రహం పరిచర్య ద్వారా మారుమనిస్ పొందిన ఒక్క వ్యక్తి అయినా మీకు దొరుకుతాడు ఇది సేవ ఇందుకు ఇప్పుడు ఇవాంజలి లేరు ఇవాంజిస్టిక్ కానుక్కు లేవరు ఎందుకు ఇప్పుడు దేశ సంచారం చేస్తూ ప్రసంగాలు చేసే ప్రీచర్లు లేరు వాళ్ళకి కానుకలు ఎవరు ఎందుకు ఇప్పుడు అందరూ పాస్టర్లు అయిపోయారు ఎందుకంటే చర్చ్ ఉంటుంది గొర్రెలుంటాయి కానుకలుంటాయి గొర్రెలు పొచ్చి కత్తిరించుకొని మనం వ్యాపారం చేయొచ్చు అదేమిటో కానీ ఎవరిని సేవకు పిలిచినా వాళ్ళు సంఘమే పెడతారు ఇంకేం బెటరు యభిసి పత్రికలు ఏముంది పరిచర్య ధర్మము జరుగుటకు కాపర్లను మాత్రమే పిలిచిన ఉందా ఉందా లేదు కదా సంఘాలని ఇలాగే ఉన్నాయి నేను చెప్పట్లా కన్నూటికి ఎనభై సంఘాలు ఇలాగే ఉన్నాయి